కృష్ణా జిల్లా మోపిదేవి మండల టీడీపీ ఆప్షన్ సభ్యుడిపై వైసీపీ నేతలు హత్యాయత్నం చేశారు ఇంటికి వెళుతున్న చంద్ర రంగారావును దాచికాచి గొడ్డలతో వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు అవనిగడ్డ నుంచి కె కొత్తపాలెం వెళుతుండగా బండికోళ్ల లంక వద్ద దాడికి తెగబడ్డారు తీవ్ర రక్తస్రావమై పడి ఉన్న రంగారావును స్థానికులు బంధువులు హుటాహుటిన అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు బాధితుడి ఫిర్యాదు మేరకు మోపిదేవి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు సపోర్ట్ చేయకోకుండా నాకు నేను ఎంపీటీసీగా పోటీ చేశాను ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు ఆ పార్టీ వాళ్ళు నేను సపోర్ట్ చేసి నన్ను ఓడి తాకి ప్రయత్నం చేశారు ఓడిపోయాను తర్వాత నా పని ఏం నా పని చేసుకుంటూ ఎన్నికల్లో నిత్యం నాడక మనకే ఎన్నికలు గొడవ రాజకీయంగా అతను వైసీపీకి సపోర్ట్ చేశాడు మత్తుప్రసాద్ గారి దగ్గరే కొన్ని లాగా కానీ పార్టీ మానేసి అధికారం ఉందని నేనైతే వాళ్ళు ఏమన్నా వాళ్ళు నన్ను కూడా ఎప్పుడు ఏమన్నా ఇలా మాలు దరిగాసి అంధవాసాలు అనే దాని మీద ప్రయత్నం మా ఆఫీస్ కాడ నుంచి చంద చందన్ రంగారావు గారు మోపిదే మండల్ కోఆపరేటివ్ సభ్యుడు ఆయన ఆయన అప్పటి వరకు కూడా ఆఫీస్ కాడే ఉండాడు అన్ని కూడా మాట్లాడుకున్నావు టీ కూడా తాగాము ఇక నాకు ఆకలిస్తుందంటే భోజనం టైం అయింది కదా అని చెప్పానని అతను ఈ ఇంటికి బయలుదేరటం జరిగింది బండి కోళ్లక దాటంగానే అతను ఒక రామ్ ప్రసాద్ రామ్ ప్రసాద్ వాళ్ళ అబ్బాయి మత్తి రామ్ ప్రసాద్ వాళ్ళ అబ్బాయి కూడా అడ్డగించి బండి అడ్డగించి అతన్ని కొట్టి గొడ్డలతో కూడా నరికి ఇవాళ హత్య ప్రయత్నం కూడా చేశారు ఇవాళ ఆయన కావాలని చెప్పి వైసీపీ నాయకులు మత్తి రాంప్రసాద్ మత్తి శ్రీనివాస్ అనే వ్యక్తులు గొడ్డలతో దాడి చేశారు ఆ విషయం నాకు వేరే ఫోన్ చేసి సమాచారం నేను లిదలకే గాయాలతో రక్తంతో పడిపోయాడు కట్ట మీద వెంబడే నేను హాస్పిటల్ ఎస్ఐఆర్ ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకొచ్చాం కావాలని చెప్పి రాజకీయ కక్షాదిగా ఈ దాడి జరిగింది